నేను జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉందండి మన నేనే ఎవరి తెలియకుండా బాధ అందుకే దేవుడు నాకు అనుమానాలు జబ్బు పెట్టాడు పిల్లలు లేకుండా చేశాడు సంధ్య అందుకే కంచి కామాక్షము గుడికి వెళ్తున్నాను అక్కడ మొక్కు తెచ్చుకుని దగ్గరలో ఉన్న వైదేశ్వరిని గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను పార్వతి వస్తున్నానమ్మా మిమ్మల్ని అనుమానించి పార్వతిని పళ్ళొంచి తీసేశాను మీ మీద నాకు ఏ డౌట్లు లేవు రావు అందుకే మళ్ళీ పెట్టుకున్నాను నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి పార్వతి వండి పెడుతుంది తినండి అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమీ అనుకోను సూట్ కేసు తీసుకెళ్ళు ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవరావు ఫ్యామిలీకి బట్టలు కొన్నాను మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి ఆరోగ్యం జాగ్రత్త అండి హలో హలో నేను సాంబిగాడి మాట్లాడుతున్నాను రా సాంబిగాడిని మాట్లాడవా నన్ను ఆశీర్వదించండి ఏంటి సంధ్య నేను బయలుదేరుతున్నాను జరిగింది మనసులో పెట్టుకోకండి అదేం లేదు వెళ్ళు వెళ్ళొస్తాను ఏంటండి వస్తాను రే ఉంట్రా ఫోన్ చేస్తే కట్ అయింది నేనే కట్ చేసానరా నువ్వే కట్ చేసావా ఏంట్రా అంత డల్గా ఉంటాం మీ ఆవిడ ఊరు వెళ్ళిపోయింది కదా ఎంజాయ్ చేయరా నాకు బైపాస్ హై బాబోయి నేను అవతా అడ్వాన్స్ ఇచ్చాను రా పార్టీ బయలుదేరిపోద్ది ఎలాగే ఆపరా ఏంటి ఆపి ఒకసారి నీళ్లు అడ్వాన్స్ ఇచ్చినా అమ్మాయిని ఎవడు ఆపలేడు వెరీ వర్క్ మైండెడ్ పోనీ నువ్వు హై బాబోయ్ నేను రజానికి న్యూజిలాండ్ వెళ్ళాలి ఏ బిజినెస్ మీద అది ఫైల్స్ పని మీద ఈసారి ఈసారితో నన్ను తీసుకెళ్తాంది ఇప్పుడు ఎలా రా రే నీ బెంగంతా మీ భార్య గురించి అవును ఇప్పుడు సముద్రంలోంచి నుంచి ఒక గ్లాస్ నీళ్ళు బయటకు తీసేవనుకో తరుగు తెలుతుందా తెలీదు అలాగే నీ భార్య మీద నీకున్న ప్రేమలో నుంచి సెంచర్ తీసి తెలియత ఇచ్చేవనుకో తరుగు తెలియదు దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు మాకు అర్థమైందా మేము చెప్పలేదా రే పోనే రే నా ఫ్లైట్ ఏమైనా నువ్వు ఏదో రకం మేనేజ్ చేసుకో మళ్ళీ ఇరికించవరా బాబు పార్టీ వచ్చి టైం అయింది పైగా సుగ్గడ మేనేజ్ చేయాలి గుడ్ మార్నింగ్ అన్నయ్యా ఏంటి లేచారు చిన్న ప్రాబ్లం బాత్రూమ్ ఉంది అది కాదయ్యా అనే ఫస్ట్ టైం ఇంటికొచ్చారు ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను అబ్బాయి ఇప్పుడు టైం లేదు కదా ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తున్నాయి నువ్వు వద్దకి పెట్టుకెళ్ళాలి దేనికి ఆహా ఈ డిడి తీసుకెళ్ళి కళ్ళు ఆ పార్టీకి ఇచ్చి ఆ పార్టీ ఇక్కడికి వస్తుందన్నారు మరి నేనైతే అక్కడికి అవును అది కరెక్ట్ కదా ఆ పార్టీ వచ్చే లోపల డి తీసుకెలిచి కర్నూలు అక్కడ ఉన్న కొరియర్ పడత రూపాయలు అయితే అయిపోద్ది కదా డబ్బు ఖర్చు పెట్టేది లేదు కదా ఆ పార్టీ వచ్చిందంటే రభస్ అయిపోద్ది డీడీ ఇచ్చేస్తున్నాం క రభస్ దేనికి ఆ ఎందుకంటే ఆ ఇన్ టైం లో డిజిల్ పంపలేద కదా అందుకని ఓ సింతేరా నువ్వు కూర్చొని చూస్తున్నా ఆ పని నేను చేసస్తాను ఇది నువ్వు చేసే పని거든 గానీ నా తిప్పలు నిన్ను వెళ్ళు వెళ్ళు నాకు తెలుసిందిలే ఏంటి జాబ్ సిక్కదు सिकదు అనియా అనియా ఆ పని ఏదో నాకు నేర్పించువా లైఫ్ లో యూస్ అవుతుంది ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు టైం బాగుంటే దాని అంతరకదే వచ్చేస్తుంది నువ్వు వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు తొందర పడతాం నేను నే చెప్పినా అచ్చంకి వచ్చేస్తానని చెప్తాను కదా వెళ్తానాగా ఆ മസ് ചേസ് വച്ചിപ്പോ ഇപ്പ ഇപ്പോഴും മേനേജ് ടെൻഷൻ വച്ചെത്താ ബാബോയെ വച്ചാ అ봐 ఆ అది నేను అలా కాదు అది మీరు కదా అ봐 ఎక్కడ క్యాండిడేట్ ఎక్కడ అది నేనే మీరేనా ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదరదు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీనే నో చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో అహా చిచి చి చి అలా కాదు కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తేనే తప్పు అనిపిస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకటి చూసుకునేదాని కదా డబ్బులు చేతను డబ్బులు చేతను డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది సరే గాని ఇంట్లో వంట పడున్నాడా మీరు మరీ అంత వర్క్ మైండెడ్ అనుకోలేదు అబ్బా దానికి కాదులే రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని మా ఇంట్లో ఎవరు కాఫీ తాగరు కాఫీ తాగరు మీరు అర్జెంట్ గా వెళ్ళిపోతే నేనే ఉండిపోడానికి రాలేదులే వచ్చే దారిలో చీర మీద బురద పడితే కడుక్కోడానికి చెప్పు బాత్్రూమ్ ఎక్కడ మా ఇంట్లో బాత్రూమ్ లో కట్టించలేదు నే కట్టేస్తాలే నాతి తొందరగా తంద్రగ వచ్చేయండి ఆ డ్రైవర్ కార్ వెనక్కి పోయి ఎందుకు అమ్మా వైద్యశాల దగ్గర జాతకం చూపించాలి అయ్యగారు వేలుముద్రలు మర్చిపోయారు వెళ్ళి తీసుకురావాలి ఇంటికి అల్డం పద అలాగనమ్మా బాత్్రూమ్ లో ఎnse పెంట్ా గారు తొరగ రండి టెన్షన్ొచ్చేస్తుంది అమ్మా డ్రైవర్ కారట డ్రైవర్ సరా కార్ ఇక్కడు ఏంటి ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు ఇక్కడప్పుడు ఆ ハハハハハ! <laughs> <laughs> సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ ఇక్కడ దాచాను కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటాను సుబ్బేడి వాడి కూడా తెలియకూడదని బెడ్డి పంపిస్తా అచ్చరే నువ్వేంట్రా ఊరు వెళ్ళకుండా ఇలా సడన్ వచ్చావు అది వైద్యశ్రీడి కూడా జాతకం చూపించడానికి మీ వేలు ముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది దీని మీద వేలు ముద్రలేండి వేలు నేనే హేతను హేతను ఇంక పెన్ ఆ ఇంక పెన్ నేను తీసుకొచ్చా తా తీసుకొచ్చా తా నువ్వు బిడి తీసుకో ఆ ఆ అబ్బా అబ్బా ఈ చెప్పులేంటండి చెప్పులు ఆడవాళ్ళు చెప్పులండి ఆ గుళ్ళ నుంచి ఏంటి అదేనే మేము గుడికెళ్ళాము భక్తి పార్వేశం మై మర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు సైజ్ ఇది కాదే సైజ్ ఇది కాదని తెలిసే కానీ తెలియదు కదా బాబు ఈ ఏంటండి గోయిందా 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 స్వామి ఇక్కడ ఉన్నా వెంకటరమణ గోయిందా గోయిందా ఆ స్వామి కే సినిమాల జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సైసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన చోపు అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు ఈ లేడీస్ హ్యాండ్ ఏంటండి ఏంటే నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చింది ఐడియా వచ్చింది వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది అన్ని డౌట్ లో నీకు వేలు ముద్ర యాత్ర వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఆ ఏంటండి చెయ్యాలి అది ఫ్రిడ్జ్ తోలి తీసు దాంట్లోంచి గాలి వచ్చేస్తుంది చదివి చెయ్యాలకి ఎత్తండి తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వేరుముద్ర సౌండ్